Hello అందరికీ, welcome back to my channel. నేను మీ Supraja Pradeep Patel. So first time నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి అమ్మవారికి saree draping అయితే చేస్తున్నాను వరలక్ష్మీ వ్రతం కోసం. సో జస్ట్ ఒకసారి ముందుగా వీడియో ఒకసారి రికార్డ్ చేసి పెడదామని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో నేనైతే ముందుగా శారీ అయితే సెలెక్ట్ చేసేసుకుని అయితే పెట్టేసుకున్నాను. సో ఇది శారీ యాక్చువల్లీ ఇది బ్లూ కలర్ బార్డర్ లాగా కనిపిస్తుంది వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్. నేను కట్ చేయలేదు యాక్చువల్లీ, స్టిచ్చింగ్ చేయించలేదు ఇంకా. సో కొత్త శారీతోనే చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. అది మొత్తం బ్లౌజ్ పీస్. పళ్ళు వచ్చేసి కొంచెం బ్రాడ్గా వచ్చింది. సో బ్లౌజ్ పీస్తో కూడా అవసరమే, అది ఆ క్లాత్ కూడా అలాగే ఉంటుంది, ఉంచాలి అని చెప్పేసి అని ఉంచాను. సో ఇక్కడ ముందుగా ఒక వన్ అండ్ హాఫ్ మీటర్ పళ్ళు side and one and half meter మన కట్టు కొంగు వైపు వదిలేసేయాలి cloth. One and half one and half. So ఇంత ఈ సైజ్ ఆఫ్ క్వాంటిటీలో వదిలేసేయాల. సో నెక్స్ట్ వచ్చేసి నార్మల్గా మనం చీరకి ఎలా అయితే చింగులైతే ఫోల్డ్ చేసుకుంటామో అలాగే ఫోల్డ్ చేసుకోవాలా. సో యాక్చువల్లీ ఇది కెమెరా యాంగిల్ సెట్ అవ్వట్లేదని చెప్పేసి అని చెప్పి నేను కూర్చొని కుదురుగా చేస్తున్నాను. నార్మల్గా అయితే శారీని మొత్తం కిందేసేసి నీట్గా పెట్టేసుకుంటే కొంచెం మళ్ళీ మనం సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉండకుండా ఈవెన్గా వచ్చేస్తుంది. సో అలా నాకు సెట్ అవ్వట్లేదని చెప్పేసి అయితే నేను ఇలాగైతే చేస్తున్నాను. సో ఎన్ని వస్తే అన్నీ చేసేసుకోవడమే. సో ఇక్కడ మొత్తం ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను. సో దీన్ని కొంచెం సెట్ చేద్దాము, కొంచెం అన్ఈవెన్గా వచ్చింది నేను కూర్చొని ఫోల్డ్ చేసే వరకు అనుకుంటా. సో దాన్ని అయితే సెట్ చేస్తున్నాను ప్రాపర్గా. యాక్చువల్లీ జారిపోతుంది క్లాత్, సరిగ్గా ఆగట్లేదు. సో ఈ ఇయర్ వరలక్ష్మీ వ్రతం కోసం నేను ఈ శారీయే కట్టుకుందామని అనుకున్నాను. సో బిఫోర్ that ఒకసారి వీడియోలో షూట్ చేస్తే కట్టకపోయినా ఫిక్స్ చేస్తాను కాబట్టి ఫేస్ డెకరేషన్ అదంతా. సో అమ్మవారికి కట్టిన ఫీలింగే ఉంటుంది అన్నట్టుగా బ్లౌజ్ పీస్ కట్ చేయడం కంటే ముందే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను నేను. సో చూసారా చాలా వచ్చాయి. ఇంకా అది ప్రాపర్గా అవ్వట్లేదని చెప్పేసి అయితే కింద పెట్టేశాను. కింద పెట్టేసి సెట్ చేస్తున్నాను.
సో నార్మల్గా అయితే వీడియో ఎలా కడతారు అనే పర్పస్కి మాత్రమే నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. సో నేను చేసినట్టుగానే అందరు చేయండి అని అయితే కాదు. సో మోస్ట్ ప్రాబబ్లీ ఎక్కువగా అందరూ చేస్తున్నారని చెప్పి చూసి చేసేవాళ్ళు చాలా ఎక్కువైపోయారు నవడేస్. సో నేను ఇలాగే చేసుకోండి, నేను చేస్తున్నట్టే చేయండి, చీర కట్టండి, విగ్రహం పెట్టండి అని అయితే నేను అనను. మన దగ్గర ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యి ఏది చేసినా అమ్మవారు యాక్సెప్ట్ చేస్తారండి. సో మీకు నచ్చినట్టుగా చేసుకోండి అంతే తప్ప ఆర్భాటాలకు పోయి ఇబ్బంది పడడం కరెక్ట్ కాదని అయితే నా ఒపీనియన్. సో ఇక్కడ దానికైతే పిన్ అయితే పెట్టేశాను. పెట్టేసి సెట్ చేస్తున్నాను. నార్మల్గా మనం చింగులు ఎలాగైతే మనం ఏదైనా కాటన్ శారీస్ వేసుకున్నప్పుడు ఎలాగైతే కింద సెట్ చేస్తామో సేమ్ అలాగే లెఫ్ట్ హ్యాండ్తో దాన్ని పుల్ చేసి పట్టుకొని రైట్ హ్యాండ్ తోటి అది అడ్జస్ట్ చేస్తున్నాను. సో మొత్తం సెట్ అయితే చేసేసాను. సెట్ చేసేసి ఇప్పుడు దీన్ని ఏం లేదు, మనకి సెంటర్ ఆఫ్ the పార్ట్లో ఫోల్డ్ చేసుకోవాలా. యాక్చువల్లీ ఒక స్టెప్ పైన ఒక స్టెప్ కింద ఉండేటలా కూడా కట్టుకోవచ్చు. బట్ ఇది కొంచెం ఈజియెస్ట్ వే, అంటే ఫస్ట్ టైం ఎవరైనా చేసుకుంటున్న వాళ్ళకైతే కొంచెం క్విక్గా నార్మల్గా మనం ఎలా అయితే saree draping చేసుకుంటామో అలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్న ఒపీనియన్లో అయితే ఇలా చూపిస్తున్నాను నేను. సో కావాలి అంటే నెక్స్ట్ వీడియో అలా టూ టూ స్టెప్స్ వచ్చేది కూడా చేయమంటే నెక్స్ట్ వీడియో కూడా షూట్ చేసి పెడతాను. సో ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేస్తే ఇన్ని వచ్చేస్తాయి మనకి డబుల్ ఫోల్డ్ చేసేస్తే. సో ఇక్కడైతే ఫస్ట్ ఫిక్స్ చేసిన పిన్ తీసి దానికి ఫిక్స్ చేస్తున్నాను, మిడిల్ ఆఫ్ the పార్ట్లో ఫిక్స్ చేస్తున్నాను. అయ్యయ్యో నాకు ఆ పిన్ గుచ్చుతుంటే ఏదో ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే యాక్చువల్లీ ఈ శారీ వచ్చేసి మా నా ఫ్రెండ్ వాళ్ళ మదర్ గిఫ్ట్ చేశారు నాకు వరలక్ష్మీ వ్రతం కోసమే. సో ఆ పిన్ అలా గుచ్చుతుంటేనే బాధ అనిపించింది నాకు, అది క్లాత్ కొంచెం అదైపోయింది అని అనిపించింది. సో కొంచెం ఉంటాయి కదా ఎవరికైనా కొన్ని సెంటిమెంట్స్, అంటే ఏదైనా వాళ్ళకి నచ్చిన థింగ్ ఏదైనా డ్యామేజ్ అవుతుంది అంటే ఆ ఫీలింగ్ ఉంటుంది కదా. సో నాకు కూడా అలాగే అనిపించింది ఎందుకో. సో తర్వాత మళ్ళీ నాకే నచ్చక తీసేసి నార్మల్గా ఇది బట్టలవి క్లిప్స్ ఉంటాయి కదా, బట్టలు హోల్డ్ చేసే క్లిప్స్, ఆ క్లిప్ తీసి సెట్ చేశాను. నాకు నచ్చలేదు, అలా గుచ్చేసరికి కరెక్ట్గా అనిపించలేదు, తీసేసి చేంజ్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి పళ్ళు ఉన్న సైడ్ ఏదైతే ఉందో ఆ పళ్ళు సైడ్ని ఇలా ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇది ఇలా పట్టుకొని షూట్ చేస్తే పైన కెమెరాలో రావట్లేదు, సో అందుకే కింద పెట్టేసి దీన్ని ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇలా not only one side, పళ్ళు సైడ్ అండ్ కట్టు కొంగు వైపు రెండు సైడ్స్కి కూడా సేమ్ ఇలాగే ఫోల్డ్ చేసేసుకోవాలా. సో ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా నార్మల్గా మనం చీర ఎలాగైతే కట్టేసుకుంటామో అట్లాగే కొంచెం ఇది అన్ఈవెన్గా ఉన్నది సెట్ చేసేసి క్లిప్ పెట్టేస్తున్నాను దానికి. సేఫ్టీ పిన్ వచ్చేసి సెట్ చేద్దామని చూస్తే అది అసలు వెళ్ళట్లేదు క్లాత్ లోపలికి. నాకే ఎందుకో కొంచెం కష్టంగా అనిపించి ఇంకా తీసేసి పక్కన పెట్టేసాను ఆ సేఫ్టీ పిన్. పెట్టేసి మా పాప ఉండే పక్కన తన్ని ఆ క్లిప్స్ ఇవ్వమంటే తను మళ్ళీ ఆ క్లిప్స్ ఇచ్చింది. సో దాంతో అయితే సెట్ చేసేసిన. ఒకటి రెండు ఇవ్వమంటే డబ్బా డబ్బా తీసుకొచ్చి ఇచ్చేసింది నాకు, అలా ఉంటుంది పని. సో ఈ వైపు అయితే పెట్టేశాను, క్లిప్ జాయిన్ చేసేసినాను. ఎండ్లో కూడా సేమ్ మళ్ళీ సెట్ చేసుకొని పెట్టుకుంటున్నా. నేను షూట్ చేస్తుంటే వచ్చి ఇరిటేట్ చేస్తున్నాను పక్కన, నేను సెట్ చేస్తానని చెప్పి. సేమ్ ఇటువైపు కట్టుకొంగు వైపు కూడా అలాగే ఫిక్స్ చేసేసుకున్నా. ఫిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మిడిల్లో పెట్టిన ఏదైతే పిన్ ఉందో చింగులకి, ఆ పిన్ ఓపెన్ చేసేసి ఒకసారి మళ్ళీ ప్రాపర్గా చెక్ చేసుకుంటున్నా, అది క్రా క్రాస్ ఏమైనా అయిందా, బాగానే వచ్చిందా అని చెప్పేసి. సో ఓకే, బ్యాక్గ్రౌండ్లో చూసారు కదా, యాక్చువల్లీ నేను ఇత్తడి బిందెకి ఒక చెంబు ఫిక్స్ చేసినాను. ఆ చెంబు ఫిక్స్ చేసి ఒకటి స్టిక్ కట్టేసినాను దానికి. యాక్చువల్లీ నేను స్కేల్ పెడతాను, నాకు అది దొరకలేదు. సో స్టిక్ ఉంటే ఆ స్టిక్ అడ్జస్ట్ అయితే చేసేసాను. చాలామంది వెనక వైపు కడతారు. వెనక వైపు కట్టడం వల్ల కర్ర ఏంటి అంటే ముందు అంత నీట్ ఫినిష్ ఉండదు. సో ఫ్రంట్కి కట్టడమే బెటర్, అంటే మంచిగా కనబడుతుంది. ఏ బాడీ ఏరియా ఏదైతే ఉంటుందో అమ్మవారిది అది నీట్గా ఎక్స్పోజ్ అవుతుంది అన్నమాట. అది ఊగుతున్నాయి. యాక్చువల్లీ నేను వాటర్ హాఫ్ హాఫ్ ఫిల్ చేశాను. సో అది అటు ఇటు షేక్ అవుతుంది నేను కదిలిస్తూ ఉంటే.
సో ఏదైతే కట్టుకొంగు ఉన్న వైపు ఉందో ఇది వచ్చేసి మనకి యాక్చువల్లీ కట్టుకొంగు రైట్ సైడ్కి వదిలేసాను, పళ్ళు వచ్చేసి లెఫ్ట్ సైడ్కి వదిలేసాను. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఆపోజిట్ డైరెక్షన్స్లో తీసుకుంటున్నా. సో కొంగు ఉన్న వైపు వచ్చేసి రైట్ సైడ్కి అండ్ కట్టు కొంగు ఉన్న వైపు వచ్చేసి లెఫ్ట్ సైడ్కి తీసుకుంటున్నా, opposite directions. Because back side కూడా ఆ బిందె మొత్తం కవర్ అవ్వాలి కదా, ఏదైతే ఉందో అది నీట్గా కనిపించాలి, మొత్తం బాగా హెవీగా ఉండొద్దు అని చెప్పి. సో ఇలా వేసేసుకున్న తర్వాత సెట్ చేస్తున్నాను అక్కడ. నాకు ఇట్లా ఎందుకో కరెక్ట్గా అనిపించలేదు. సో కొంగు ఉన్నదే పైకి పెట్టేస్తున్నాను నేను. పెట్టేసి ఒక థ్రెడ్ అయితే కట్టేసుకోవాలి అక్కడ కదలకుండా స్టిఫ్గా ఉండడం కోసం. సో ఫస్ట్ చింగులు పెట్టినప్పుడు కూడా ఆ పిన్ తీసేసి నేను ఫస్ట్ థ్రెడ్డే కట్టాను. థ్రెడ్ కట్టుకుంటేనే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో అదే బెటర్ ప్రిఫర్ చేస్తాను. అలా అని ఓ మూడు నాలుగు వరుసలు కట్టేసి గట్టిగా బిగించేయండి అని అయితే చెప్పను. ఒక తిన్న ఒక నార్మల్ కొంచెం బేస్ ఆగుతుంది అనుకునే థ్రెడ్ ఏదన్నా కట్టేస్తే సరిపోతుంది. నార్మల్గా ఏ దారం పడితే ఆ దారం కట్టేసి మనం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అట్లా నాట్స్ వేసేసినా లేకపోతే డబుల్ టైం అలా తిప్పినా కూడా అన్నెసరీగా శారీ డ్యామేజ్ అవుతుంది. అట్లా అవసరం లేదని నా ఒపీనియన్. మోస్ట్ ప్రాబబ్లీ ఎవరు నార్మల్గా ఉన్న శారీస్ అయితే కట్టరు కదా అమ్మవారికి అనుకుంటాం కాబట్టి, కొంచెం మంచిగా ఉన్న చీరలే కడతాం కాబట్టి సో సేఫ్ సైడ్కి కొంచెం బెటర్గా ఉండేది ప్రిఫర్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సో ఇక్కడ వచ్చేసి అక్కడ నాట్ వేసేసిన తర్వాత కింద చింగులు వచ్చేసి సెట్ చేస్తున్నాను నేను. యాక్చువల్లీ దానికి ఫాల్ కూడా వేయలేదు నేను ఇంకా. సో అది వేస్తే నాకు తెలిసి కొంచెం స్టిఫ్గా ముందుకొచ్చి బాగా కనిపించేదేమో. సో నేను అది వేయలేదు కాబట్టి లోపలికి వెళ్ళిపోతున్నాయి అవి. అయినా నేను సెట్ చేయడానికి అయితే ట్రై చేసేస్తున్నా. సో తర్వాత కావాలనుకుంటే ఆ ఏదైతే ఆ కాల్ ఆ ఏరియా ఉందో సైడ్ ఏరియాస్ లోపల మనం ఏదైనా నార్మల్ క్లాత్స్ టవల్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒకటి మనం చుట్టేసి పెట్టేస్తే మనకి గాలికి అలా లోపలికి వెళ్ళకుండా అలాగే ఉంటుంది, స్ట్రైట్గా స్టిఫ్గా ఉంటుంది అలా మంచిగా. సో ఓకే, సెట్ అయితే చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇది యాక్చువల్లీ మా పాపగారి క్లాసికల్ డ్యాన్స్ జ్యువెలరీ, తను డ్యాన్స్ నేర్చుకుంటున్నప్పుడు తీసుకున్నాను నేను. సో అదే కట్టేస్తున్నాను. లాస్ట్ ఇయర్ పెట్టాను, ఇప్పుడు కూడా పెట్టేస్తున్నా. నేను ఇలా షూట్ చేస్తుంటే వచ్చిపోమా మెరుపుతీగ అన్నట్టు వచ్చి వెళ్తుంది మధ్యలో డిస్టర్బ్ చేయడానికి. సో మొత్తం ఆ జ్యువెలరీ వేసేస్తున్నా. లాస్ట్ ఇయర్ కూడా వేసాను, ఈ ఇయర్ కూడా అదే జ్యువెలరీ వేస్తున్నాను. సో ఈ అమ్మవారి ఫేస్ వచ్చేసి నేను బయట తీసుకున్నాను లాస్ట్ ఇయర్. దానికి మొత్తం ఫిక్స్ అయ్యి వచ్చేసాయి, కుందన్స్ అది చైన్ అది డెకరేషన్ మొత్తం వచ్చేసింది.
ఇయర్ ఇయర్ రింగ్స్ పెట్టే దగ్గర స్పేస్ ఉంటే దానికి థ్రెడ్ కట్టేసి ఫేస్ అయితే ఫిక్స్ చేసేసాను. దీన్ని జడ కూడా అమ్మవారి కోసమే తీసుకున్నా, అంటే నార్మల్గా మనం వేసుకునేటివి వేయొద్దు కాబట్టి సో అమ్మవారి కోసం స్పెసిఫిక్గా తీసుకున్నాను. ఇది తక్కువగా ఎక్కువ వెయిట్ ఉండకుండా లైట్గా ఉంటుంది. సో ఇది లాస్ట్ ఇయర్ వేసాను, తర్వాత క్లీన్ చేసి నాట్ వేసి పెట్టాను, అది అలాగే ఉంది, అలాగే పెట్టేశాను ఇంకా. సో తర్వాత ఇయర్ రింగ్స్ కూడా ఫిక్స్ చేస్తున్నాను. యాక్చువల్లీ నా దగ్గర వేణి వేణి అది అవైలబుల్గా లేకుండే, అందుకే నేను వేణి పెట్టలేదు. సో ఫైనల్గా ఆఫ్టర్ saree draping అమ్మవారు అయితే ఇలా ఉన్నారు. సో మీరు ఇంకెక్కువగా కూడా జ్యువెలరీ అది యాడ్ చేసుకుని డెకరేట్ చేసుకోవచ్చు. సో ఇది final video. Thank you so much for watching my channel. Please like and subscribe.